దిలీప మహారాజుకు సంతానం లేదు. ఆయన భార్య సుదక్షిణాదేవి. మహారాజు పిల్లలు లేరనే బాధను తన గురువైన వశిష్ఠునికి చెప్పుకుంటాడు. గురువు రాజుకి నందిని అనే ఒక ఆవును చూపించి దానికి సేవ చేయమంటారు. మహారాజు దంపతులు నందినిని ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. దిలీపుడు ప్రతిరోజూ స్వయంగా నందినిని సమీపంలోని అడవికి మేతకు తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు ఎప్పటిలాగానే దిలీపుడు నందినిని అడవికి తీసుకుని వెళ్ళాడు. నందిని మేతమేస్తూ దారితప్పి ఒక సింహం గుహలోకి వెళ్ళింది. నందినిని చూసిన సింహం తనకు ఆహారం దొరికిందని సంబరపడి దానిని తినబోయింది. నందిని అరుపులు విన్న దిలీపుడు పరుగున గుహ వద్దకు వచ్చాడు.
ఆవును విడిచిపెట్టమని సింహాన్ని కోరాడు. సింహం నవ్వి,
ఓ మహారాజా, నేను ఆకులు గడ్డీ తిని బతకలేను. నా ఆహారం జంతువులే కదా. దేశాన్ని ఏలే రాజువి, నీకు తెలీదా? మరి నన్ను ఏం తిని బతకమంటావ్? నువ్వే చెప్పు.
రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. సింహం వైపు చూచి,
ఈ గోమాతను కన్నబిడ్డలా చూసుకుంటానని మా గురువుగారికి మాటిచ్చాను. దయ ఉంచి గోమాతను విడిచిపెట్టు. దానికి బదులు నన్ను నీ ఆహారంగా స్వీకరించు.
దిలీపుని మాటలు విని సింహం ఆశ్చర్యపోయింది.
నీవు బతికి ఉంటే 1000 ఆవులను దానం చేయగలవు. నీ ప్రాణాలు వదులుకుంటావా?
ఓక గోమాతను కాపాడలేని, ఒక మృగరాజు ఆకలి తీర్చలేని నేను ఈ దేశాన్ని ఎలా పాలించగలను?
అని వినయంగా బదులిచ్చాడు. సింహం సరేనంది. రాజు కళ్ళు మూసుకున్నాడు. అంతే, అతనిపై పూలవర్షం కురిసింది. రాజు కళ్ళు తెరిచి చూస్తే దేవతలు ప్రత్యక్షమయ్యారు.
ఓ రాజా, నీ ధర్మనీతిని పరీక్షించటానికి మేము ఈ సింహాన్ని సృష్టించాము. నువ్వు మా పరీక్షలో నెగ్గావు. ఇక నువ్వు నిశ్చింతగా వెళ్ళవచ్చు.
మహారాజు వారికి నమస్కరించి నందినిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. కొన్నాళ్లకు ఆ రాజుకు ఒక కుమారుడు జన్మించాడు. అతనే రఘుమహారాజు.